కూటమి సర్కార్పై ఎమ్మెల్సీ బొత్స బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ నేతలే లక్ష్యంగా సీఎం chandrababu నేతృత్వంలో దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. గత మూడు రోజులుగా కూటమి సర్కార్ విధ్వంసానికి పాల్పడుతుందన్నారు. పోలీసులే దగ్గరుండి దాడులు చేయిస్తారా అని నిలదీశారు. దాడుల్ని ప్రోత్సహించి అప్రతిష్టను మూటగట్టుకోవద్దని chandrababu హితవు పలికారు. chandrababu ఏది చెబితే పోలీసులు అది చేస్తారా అంటూ ప్రశ్నించారు.
స్వామి ప్రసాదం గురించి వచ్చింది ఇష్యూ. మీరే చెప్పారు కదా, నేనే శ్యామలరావు ఆఫీసర్ వేశాను, ఎన్డీబీ రిపోర్ట్ మీద తెప్పించామని. ఎన్డీబీ రిపోర్ట్ చెప్పింది కదా, సిబిఐ చెప్పింది కదా. చెప్పిన తర్వాత మరి మీరు వేసిన సిబిఐ, సుప్రీంకోర్టు, మీరు వేసిన సిట్టు ఇచ్చిన ఫైండింగ్ల మీద మీకు నమ్మకం లేకపోతే, అంటే వ్యవస్థ మీద మీకు నమ్మకం లేదు. అంటే chandrababu Naidu ఏది చెప్తే ఏ జువా అని వెంటనే అది చేయాలా? ఇదే ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా, లేదా మీరు జాగీర్ అనుకుంటున్నారా? ఈ ప్రభుత్వం అంటే మళ్ళీ పైపెచ్చు పెద్ద పెద్ద వాల్ పోస్టుల్ని. ఇవాళ ఉదయం నేను వస్తున్నప్పుడు వచ్చి విశాఖపట్నంలో ఎంతో శాంతియుతంగా ఉన్న మా ఉత్తరాంధ్ర ప్రాంతంలో మళ్ళీ అక్కడ వాల్ పోస్టు. ఏం chandrababu Naidu ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? రాష్ట్రాన్ని రావణ కష్ట చేద్దామనే మీ ఉద్దేశం, సమాజంలో వర్గాలకు తగులు పెట్టి దాని నుంచి లబ్ధి పొందామన్న, రాజకీయ లబ్ధి పొందామనే మీ తాలూకా దుర్బుద్ధి. దానికి వచ్చి ఒత్తాసు పలుకుతున్న ఎన్డీఏలో ఉన్న జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎందుకు మీరు మాట్లాడట్లేదు? ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ప్రసాదం గురించి వచ్చింది ఇష్యూ. మీరే చెప్పారు కదా, నేనే శ్యామలరావు ఆఫీసర్ వేశాను, ఎన్డీబీ రిపోర్ట్ మీద తెప్పించామని. ఎన్డీబీ